గత నాలుగు రోజులుగా ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభలన్నీ కూడా ప్రజాగ్రహానికి గురై ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత పెల్లుబికే విధంగా ప్రజా వ్యతిరేక వ్యతిరేకతకు నిదర్శనంగా గ్రామ సభలలో ప్రజలు తమ అభిప్రాయాలను వెలిపించుకోవడం జరిగింది. వచ్చినటువంటి అధికారుల దగ్గర ఏ విధమైనటువంటి సరైన సమాచారం లేక ప్రజలకు కావలసినటువంటి ప్రజా అవసరాలు తీర్చగలిగే అవకాశాలు అధికారుల దగ్గర లేక ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితి లేక పారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రామ సభలను ప్రజా సమస్యలు పరిష్కరించడానికి కాకుండా ఒక ప్రచారానికి పనికొచ్చే విధంగా మాత్రమే ఈ గ్రామ సభలను నిర్వహించింది. ఏ ఒక్క అర్హుల జాబితాను గ్రామ సభలలో ప్రకటించలేదు. అసలు ఏ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇస్తారని, రేషన్ కార్డులు ఎన్ని ఇస్తారని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ఆరు వేల రూపాయలు ఎంతమందికి ఇస్తారనేది ఏది కూడా సక్రమంగా చెప్పే పరిస్థితి అధికారుల వద్ద లేదు. అధికారులు ఏమైనా గతంలో గ్రామ కార్యదర్శులు గ్రామాలలో ఎంక్వైరీ చేసినటువంటి ఇందిరమ్మ ఇండ్ల జాబితాను, అలాగే రైతు భరోసాలో అనర్హ అనర్హులైనటువంటి వాళ్ళ జాబితాను చదివి నామమాత్రపు గ్రామ సభలు నిర్వహించారు తప్ప గ్రామ సభల వల్ల ప్రజలకు ఏమీ ఒరిగింది లేదని తెలియజేస్తా ఉన్నాం.